మా మిద్దె తోటలో చీమల గురించి ఈ మొక్కల దగ్గర ఏదైనా స్వీటు అలాంటివి పడినప్పుడు కొద్దిగా చీమలు ఇటు నిమ్మకి వాటికి కొంచెం మందార మొక్కలకి వాటికి నల్ల పేను ఒకటి పడద్దమ్మా, తెల్ల నల్లి ఒకటి పడుతుంది. వాటికి నివారణకి నేను పసుపు కొట్టిన పసుపు ఒకటి జిమ్ముతూ ఉంటాను మొక్కల మీద. తర్వాత మన వంట సోడాని మైదా పిండిలో కలిపి మొక్కలకి చుట్టూ మొక్కల మీద కొడతా ఉంటాను. వెనిగరు మన లీటర్ నీళ్ళకి ఒక్క ఒక స్పూను కలిపి ఆ నీళ్ళని పిచికారీ చేస్తానమ్మా. తర్వాత వచ్చి ఈ చిక్కుడు పాదులకి ఎక్కువ నల్ల పేనుబంక ఒకటి పడుద్దమ్మా. దానికి మటుకి మన పొయ్యిలో కచ్చికల బూడిది దాన్ని కొడుతుంటానమ్మా పెట్టుకొని. దానివల్ల నాకు ఒక నాలుగైదు రోజుల్లో అవి కంట్రోల్ అవుతూ ఉంటాయి. ఇంకా పురుగు రాకుండా వేపాకు కషాయమును అల్లం పేస్టు అది చేసి ఆ నీళ్ళు ఒకటి పాడుతూ ఉంటానమ్మా. మా మిద్దె తోటలో పెరటి తోటలో కలిపి మొత్తం ఒక వంద పైనే కుండీలు ఉన్నాయమ్మా. దానికి ఏదన్నా తెగులు సోకినా మన చీడపీడలు వచ్చినా నేను ఇవన్నీ కషాయాలు కాసి వాటితో నివారణ చేసుకుంటూ ఉంటాను. కొంతవరకు నేను చేత్తోనే మొత్తం తీసేస్తూ ఉంటాను. మిగతా వాటికి ఎప్పుడన్నా మరీ ఎక్కువగా ఉందనిపిస్తే అల్లం కషాయం అని, నీమ్ కషాయం అని, మిర్చి అల్లం కలిపి కషాయం ఇలాంటివి తయారు చేసుకొని వాటిని నీళ్ళల్లో కలిపి స్ప్రే చేస్తూ ఉంటాను. ఎక్కువ భాగం మట్టుకి మేము చేతులతోనే తీసేస్తూ ఉంటాం. వీటి వలన ఇలా వారం వారం ఇలా కంట్రోల్ చేస్తా ఈ కషాయాలు ఇస్తామా, చీడపీడల్ని నివారించుకుంటున్నాను.